Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి తయారు చేసే విధానము. పుదీనా కట్ట ఒకటి పెద్దది తీసుకోవాలి. దానికి కొద్దిగా ఒక చిన్న కట్ట కొత్తిమీర కూడా తీసుకున్నాను. రెండైతే బాగా టేస్ట్ ఉంటుంది చట్నీ. పుదీనా కట్టకు తగ్గట్టుగా ఎండుమిర్చితోటి చేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిర్చి కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకుండా ఒక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకొని తర్వాతకి ఆయిల్ కొద్దిగంత సరిపడా వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు. వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతకి జీలకర్ర వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోవాలి. అదేవిధంగా నువ్వులు కూడా కొన్ని తీసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఈ విధంగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే కళాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని పుదీనా కొత్తిమీర ఆకులు దగ్గరికి వేగే విధంగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మిక్సీ జార్లో మిర్చి ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాతకి పుదీనా చింతపండు కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. పోపు చేసుకోవటం అండి. కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని జీలకర్ర తాలింపు గింజలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవాలి. రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని తాలింపు వేసుకోవాలండి. పోపు మాడితే మళ్ళీ టేస్ట్ ఉండదు. కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాతకి మిక్సీ పెట్టినటువంటి చట్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇంతేనండి పుదీనా చట్నీ తయారీ విధానము. నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my YouTube channel.